చేయండి. వాళ్ళు చూడండి, ఇప్పుడు నీళ్ళు లేక చెట్లు చనిపోయాయి అంటే మనం ఆ కాంపౌండ్ తవ్విస్తే వాళ్ళకి
చూడది ఎవరికైతే హార్టికల్చర్ కావాలని రైతులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం తీసుకున్నారు కదా, అది కానీ
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏమైనా ఇస్తాం. SC ST.
Madam ఇక్కడ
మేడం, వీళ్ళకి గతంలో 10 ఎకరాలకు ఒకసారి బోర్ ఇచ్చినారు మేడం.
ఏమా
10 ఎకరాలకి ఒక్కటి. వాళ్ళకి ఇప్పుడు పక్క పొలాలకి నీరు అందుబాటు కావటంలా వాళ్ళ వరకే 2 ఎకరాలకి 1.5 ఎకరాకే ఉంది.
ఆ బోర్ వేసిన వాళ్ళే బాగుండాలా, పక్క వాళ్ళవి మాత్రం అస్సలు రావు సార్ ఎవరికి.
వాళ్ళకి ఏమన్నా బోర్లు సపరేట్గా ఎవరి పొలాలకు వాళ్ళకి ఏమన్నా మంజూరు ఏమన్నా ఉంటే చూడండి మేడం.
ఆడ పోయి బోర్ వేసి అది తిప్పుకున్నా కానీ వాళ్ళు మళ్ళీ దింపేస్తారు.
ఇప్పుడు ఇంకా రాలేదండి, వస్తాయి.
అదే
వచ్చినప్పుడు మేము తప్పకుండా వీళ్ళకి ప్రయారిటీ.
నీళ్ళు లేకనే చాలా ఇప్పుడు ఎదురుగా ఉండేదంతా ఎండిపోయింది మేడం. అక్కడ కూడా అది కూడా 240 ఎకరాల్లో మామిడి చెట్లు వేసున్నారు, మొత్తం పోయినాయి, ఏం లేవు
ఇటు సైడ్ అయితే అసలు నీళ్ళ ప్రాబ్లం, చాలా ప్రాబ్లం.
అదే ఇప్పుడు ఏమంటే మనము ఇప్పుడు పాంపౌండ్లు పెట్టిద్దాము, వర్షాకాలానికి ఉపయోగపడతాయి.
అక్కడ. అందుకని మినుము వేసుకుంటున్నారు అక్కడ.
ఈ స్కీమ్ వస్తే, బోర్ స్కీమ్ వస్తే వాళ్ళకి ప్రయారిటీ ఇద్దాం.
ఎవరి పొలానికి వాళ్ళకి వస్తే బాగుంటుంది మేడం.
ఆ చెట్లకి ఎవరు
అంటే అక్కడ ఒక 2 ఎకరాలు 1 ఎకరాకి ఒక బోర్ ఇవ్వలేమండి మనము.
కానీ వీళ్ళకి ఆ నీరు ఇక్కడికే సరిపోతుంది అనమాట, పక్కనకి రావట్లే.
5 ఎకరాలకి ఇచ్చినా కానీ మేడం.
ఇప్పుడు
అదే
ఎన్టీఆర్ జలసిరి అని చెప్పి మళ్ళీ ఇస్తున్నారు.
అదే సార్,
అది వచ్చినప్పుడు వస్తే దీని వీళ్ళకి
ఆ ప్రోగ్రామ్ కానీ ఇంప్లిమెంట్ అయితే 2.5 ఎకరాకి ఒక బోర్
సరే
ప్రయారిటీ ఇద్దాము.
వస్తుంది. ఎన్టీఆర్ జలసిరి స్కీమ్ ఇస్తారు, రేపు మార్చి తర్వాత ఇస్తారు.
తర్వాత ఈ దోవలు లేవు మేడం, చేలల్లోకి ఒకరి చేలకుండా ఒకరికి కంటిన్యూషన్ గా పోతా ఉండాల్సి వస్తుంది.
5 ఎకరాలకైతే సార్, 5 ఎకరాలకైతే పోవచ్చు కానీ 10 ఎకరాలు
దోవలు లేకుండా అయిపోతుంది అంత.
2.5కే ఇస్తాం.
అని
జలసిరి కానీ ఇస్తే 2.5 ఎకరాకి.
దారి అంటే ఏం నువ్వు చెప్పేదమ్మా?
ఇప్పుడు చేను ఉంది కదా మేడం, ఇది పక్కన అవతల చేనుకు పోయేదానికి దోవ లేదు మేడం.
బ్లాక్ బ్లాక్ మధ్యలో దారి లేదు. ఈ పొలంలో నుంచి అవతల పొలంలోకి వెళ్ళాలి.
అటువంటి ఏదన్నా అవకాశాలు ఉంటే చూడండి మేడం, దోవలు ఏర్పాటు చేసుకునేదానికి.
అంటే ఏం చేయాలా?
సార్ రోడ్లు వేసేది, రోడ్డు లాగా
పొలాలకు దారి పెట్టించండి, మన స్కీమ్ ఉంది కదా గాడి కొట్టి.
అది ఇచ్చేటప్పుడు దావ లేకుండానే ఇచ్చింది సార్.
అట్లా కాదు మేడం, ఈ పొలం ఉంది కదా, దీని వెనక ఇంకొకటి పొలం ఉంది. ఆ పొలంలోకి పోవాలంటే ఇతను కంచేసుకున్నాడు.
ఇప్పుడు అవతల సేలోకి వెళ్ళాలంటే చేనంతా దాటుకుని వెళ్ళాలి, ఇక్కడ
ఇక్కడి నుంచి ఏదైనా దారి కావాలి ఆయనకి.
అందరూ మీ వాళ్ళే కదమ్మా, మరి
కంపేసేస్తారు. అవును,
అందరూ మా వాళ్ళే మేడం.
మీరు మీరు అడ్జస్ట్ కాకపోతే ఎట్లా దాన్ని?
ఇప్పుడు ఈ మేడం రోడ్డు మార్జిన్ లో ఉన్నారు, ఇతను ఫినిషింగ్ వేసేసిందంటే ఇటు రాలేం కదా మనము, గట్టి చేసి చేసుకోవాలి కదా అతను.
అవతల పొలాలలోకి వెళ్ళలేరు
ఫినిషింగ్ అయితే వేసుకున్నాడు అనుకో, ఇటు రాలేరు కదా. దోవ కానీ ఉంటే ఆయన దోవ వరకే ఫినిషింగ్ వేసుకుంటాడు కదా. అది మేడం, అది అవకాశం
అప్పుడు ఏం చేయాలా? మీరు మీరు మాట్లాడుకుని ఆ పక్క ఈ పక్క దారి వదలండి. మీరందరూ ఒప్పుకుంటే మీ మీ పొలాల్లోనే మేము దారి చేసిస్తాం.
అధికారుల ద్వారానే కావాలి మేడం.
చేయండి మేడం, మీరే చేయండి.
ఒకరి మాట
మీరు ఒప్పుకోవాలా?
అందరూ ఒప్పుకుంటారు మేడం.
అందరూ ఒప్పుకుంటారు మేడం.
దోవ ఉంటేనే కదా పోవాలా, దోవ లేకుండా పొలం ఎట్లా మేడం?
అధికారులు కానీ ముందరకు వస్తే అందరూ ఒప్పుకుంటారు.
అది మీరేం చేయాలంటే అప్పుడు ఒక విఆర్ఓ సర్వే పెట్టుకొని దారి ఏర్పాటు చేసుకుని మేము రాసిస్తే, మీరు పత్రాల పైన రాసిస్తే అప్పుడు దారి ఫామ్ చేసుకోవడానికి మేము శాంక్షన్ చేస్తాం. అది మీ లెవెల్లో ఉంది.
అదే అదే చిన్న ఆ విఆర్ఓ ఇక్కడ ఉన్నాడో లేడో.
ఎవరు విఆర్ఓ ఎవరైనా ఉన్నారా? హలో,
రేపు విఆర్ఓ ఎంఆర్ఓ ఇద్దరు వస్తారు, ఆర్డీఓ గారు వస్తారు.
అడుగుతారు,
వచ్చినప్పుడు ఒకసారి చెప్పండి. కానీ దారి కానీ ఇస్తా అంటే మేము Better gravel
ఒక 10 minutes.
ఇస్తారు లబ్ధిదారులు అందరూ ఇస్తారు.
రోడ్ కింద ఫస్ట్ గ్రావెల్ రోడ్ ఇస్తారు.
కాకుంటే అధికారికంగా అయితే బాగుంటుంది.
అది దారి అనేది రెవెన్యూ పరంగా మాట్లాడుకుని చేయాలా? ఎండిఓ గారు మీరు ఒకసారి అది మనం ఎన్ఆర్జీఎస్ లో పెట్టుకుందాం. మేడం మాట్లాడతారు, ఎండిఓ గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడి రెవెన్యూ పరంగా దారికి మీరందరూ సమ్మతం చేసుకుని చేసుకోవాలి.
డిపార్ట్మెంట్ తరఫున ఎవరికైతే మొత్తం మొక్కలన్నీ పోయినాయి, ఒక హెక్టార్కి 7,980 రూపాయలు ఇస్తాము. మీ ఖర్చు కొంచెం లేదు, 90% లేదు. ముందేమో ఇండివిజువల్ చేస్తే 20,000 రూపాయలు అయితే మేము కట్టుకోలేమని డ్రాప్ అయ్యారు. లాస్ట్ ఇయర్ రిజిస్ట్రేషన్ చేసి డ్రాప్ అయిపోయినారు చెప్పగలను. ఇంకో మీకున్న ప్రాబ్లం ఏంటంటే మామిడి మొక్కలు కొత్తగా వేసుకునే వాళ్ళు అంతే కదా, విడుపులకైతే ఇవ్వము. కొత్తగా అసలు మీ 2 ఎకరాల భూమి, ఒక్కొక్కరికి 2 ఎకరాల భూమి కదా మీకు ఇచ్చింది, చాలా మట్టుకు 2 ఎకరాలే ఉంది.
అవును మేడం.
అయితే కొందరికి విడుపులు అంటే ఒక చెట్టు, 2 చెట్లు, 3 చెట్లు ఉన్నాయి. అంటే నేను లోపలికి కూడా వచ్చాను కాబట్టి అసలు చెట్లే లేని వాళ్ళకి మాత్రము మీరు తెచ్చి వేసుకుంటామంటే మాకు అప్లికేషన్ ఇస్తే మీ ఎంతమందికైనా మేము ఇస్తాము. బట్ డబ్బులు మాత్రం మీ చేతిలో పడతాయి. ఒక్కొక్క మొక్క
మీకు ప్రూఫ్లు ఏం కావాలి మేడం? ప్రూఫ్లు ఏం లేదా?
1B Aadhaar bank account మీకు పట్టా ఉంది.
అవి కొంతమందికి లేవు మేడం. అవి మామిడి మొక్కలు లేని
అదే నేను ఫస్ట్ అడిగింది. మీ బ్లాక్ లో కొంతమందికి లేవనే విషయం నాకు తెలుసు, ఎందుకంటే డ్రిప్ కి రిజిస్ట్రేషన్ కి ఇబ్బంది అయింది కదా.
అటువంటి వాళ్ళకి ఏదైనా అవకాశాలు ఉన్నాయి మేడం?
అప్పుడు ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాం, విఆర్ఓతో. అది విషయం అది మన చేతిలో లేదమ్మా, కొంచెం టైం పడుతుంది అన్నారు కాబట్టి ఇంకా డ్రాప్ అయిపోయాను అక్కడికి. మీ క్లియర్ కట్ గా కాగితాలు ఉన్న వాళ్ళకి మాత్రము ఈ స్కీమ్ చేయగలం. ఏ స్కీమ్ చేయాలన్నా గవర్నమెంట్ తరఫున మీకు ప్రూఫ్ ఉంటూ ఉండాలి.
అదే మేడం, ఇప్పుడు ఇంతకు ముందు ఫస్ట్ వాళ్ళు డ్రిప్ వేసిన వాళ్ళు మేడం, ఒక్క మాట మేడం, వాళ్ళు డబల్ డ్రిప్పర్ డబల్ పైప్ లాగుతామని మాకు.
నాకు తెలుసండి మీ విషయం మొత్తం తెలుసు బ్లాక్ది.
ఎప్పుడు 5 సంవత్సరాల తర్వాత డబల్ పైప్ లాగేస్తాము, అప్పుడు దాకా సింగిల్ పైపే లాగిండ్రు. అది అసలు మాకు దాని మందలే మర్చిపోయేసిండ్రు వాళ్ళు, మర్చిపోయినరు లేకుంటే ఎట్ట జరిగింది ఏమో.
అది అప్పుడు బ్లాక్ అది ఎప్పటిదో విషయం, బట్ నాకు అవగాహన నాకు తెలియదు. కానీ నా ఏం జరుగుతుండొచ్చు అంటే అప్పుడు ప్లాంటేషన్ అప్పుడు ఎన్ఆర్జీఎస్సి ఆ డ్రిప్ది ప్లస్ ప్లాంటేషన్ రెండుది సమన్వయంతో జరిగింది కాబట్టి ఆ ప్రపోజల్ మేబీ అక్కడ వరకు ఉండి ఉంటది. అది నేను కరెక్ట్ అని చెప్పలేను, అంటే అది వేసినప్పుడు నేను లేను కాబట్టి ఏమైనా చేయాల్సి ఉంటే చేసేవాళ్ళు.
అవునులే
ఇప్పుడైతే డ్రిప్కి ఒక కన్క్లూజన్కి అయితే వచ్చాము.
మేడం. ఇప్పుడు డ్రిప్ అంటే ఊరినే పైపులు వేస్తారా లేకుంటే మొత్తం కింద ఉండే?
Estimation PVC pipes plus drip lines అండి.
ఆహా, మొత్తం అయింది.
మీరు ఒక్క డ్రిప్ లైనర్ ఇవ్వాలంటే ఇవ్వలేము,
అవును మేడం, మాది ఈ లైన్లన్నీ బాగానే ఉన్నాయి. మాకు డ్రిప్ పైపు వరకే ఇస్తే చాలు వీటికైతే.
అట్లా కుదరదు. అదే కదా మనం అనుకున్నది ఆ స్కీమ్ లో ఒక్కొక్కటి మనం అనుకున్నది ఇండివిజువల్ గా ఏదో ఇంకా మన ప్రైవేట్ అయితే మనం ఇష్టం వచ్చినట్టు కొనుక్కోవచ్చు.
అవునులే.
గవర్నమెంట్ అయిన తర్వాత కొన్ని టర్మ్స్ కండిషన్స్ ఉంటాయి, వాటిని బట్టి ఫాలో అవ్వాలి. మేము కూడా కొన్ని దాటి చేయలేం కదా, కొంతవరకు మా చేతిలో ఉన్నంత వరకు మేము చేయగలిగితే. అప్పటికి హోల్ అండ్ సోల్ మొత్తం మీద ఎస్టిమేషన్ ఇస్తానని చెప్పారు పీడీ గారు. అది ఎంతవరకు అవుద్దో అది కూడా ఆలోచిస్తానన్నారు. అది మాత్రం మాక్సిమం మీ బ్లాక్ కి మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ హార్టికల్చర్ తరపున మీకు ఏ రకంగా హెల్ప్ చేయగలుగుతామని 2-3 సార్లు విజిట్స్ అయితే చేస్తా ఉన్నాము. అంటే ఈ డ్రిప్ విషయంగానే.
అది అవ్వచ్చు. బట్ కొత్తగా మామిడి మొక్కలు ఎవరెవరు వేయాలనుకుంటున్నారు నాకు క్లారిటీ ఇవ్వండి ఇవాళ. పెన్సిలయ్యా ఒకసారి నువ్వు ఎవరికి కావాలో వాళ్ళకి ల్యాండ్ రికార్డ్స్ మాత్రం కంపల్సరీ.
మేడం
కొంతవరకు లేవు కదా, వాళ్ళని వదిలేయి, మనం ఏం చేయలేము. ఉన్న వరకు ఎవరైనా చేయాలనుకుంటే మాత్రం మీరే స్వయంగా మొక్కలు కొనుక్కొచ్చుకొని వేసుకున్న తర్వాత మీ అకౌంట్ లోకి మార్చి తర్వాత ఆ డబ్బులు వేయబడతాయి.
ఒక్కరి పేరు పైన హలో
మిగతా డబ్బు మీ చేత్తో పెట్టుకోవాలి ఫస్ట్ మాత్రం.
షమీర్, ఒకసారి ఎస్సిపి గారు ఏమంటారంటే
అది మాత్రం అందుబాటులో ఉంది. ఇంకా వెయ్యలేమన్న వాళ్ళకి ఏం చేయలేము. అది ఏదన్నా స్కీమ్ లో ఆల్రెడీ పెంచలే ఫ్రీగా మొక్కలు అంటే ఫ్రీగా ఇప్పుడు ఏం మొక్కలు ఉండడం లేదు అలా ఇవ్వడానికి కూడా.
బ్రేకప్ చూపించు,
ఎక్కడైనా తీసుకుంటాం మేడం, నర్సరీలు ఎక్కడ ఉన్నా కానీ
మీరు ఎక్కడైనా చేతి డబ్బులు పెట్టి తెచ్చి వేసుకుంటే సరిపోద్ది.
గవర్నమెంట్ నర్సరీలోనే ఉన్నాయి, హార్టికల్చర్ నర్సరీ ఉంది,
గవర్నమెంట్ నర్సరీలు ఎక్కడున్నా తెచ్చుకుంటాం సార్.
నేను మళ్ళీ చేస్తాను.
దాంట్లోనే ఉన్నాయి సర్వేపల్లిలో.
మా సర్వేపల్లిలో ఉంది కదా,
అడగండి మేడం,
డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి.
1165 చూపించు.
నువ్వేమో డబ్బులు పెట్టినావు.
ఆన్లైన్లో ఉన్నవి ఈ ఆల్టర్నేట్ వర్క్స్ రాలేదు అంతే కదా, వాళ్ళు ఇవ్వలేదు.
మీ తరపున ఇస్తే మా ఆటో తీసుకుని తెచ్చుకుంటాం సార్.
నేను అదే చెప్పాను, మీరు ఇవ్వలేదండి.
సరే ఒక పని చేయండి బబ్లే సార్, వీళ్ళకి ఎటు 2 years మనం మెయింటెనెన్స్ ఇస్తాం కదా, ఆ 2 years లోపల వాళ్ళు ఏదైనా బోర్ వేసుకుంటారేమో, 2 సంవత్సరాలకు వాటరింగ్ మనం ఇస్తాం కాబట్టి ఎవరైతే పూర్తిగా ఇప్పుడు మేడం గారు అడుగుతున్నారు కదా, పూర్తిగా మొక్కలు లేకుండా హార్టికల్చర్ వేసుకోవాలనుకుంటారో వాళ్ళ పేర్లు తీసుకొని మన వాళ్ళ చేత ఎస్టిమేషన్ చేయించండి.
ఇప్పుడు ఆల్టర్నేట్ వర్క్స్ జ్యోతి పెట్టింది చూడండి ఒకసారి. 90 ఏమో వచ్చాయి, 90 మేడం వాళ్ళది.
అప్పుడు ఇచ్చింది సార్ మాకు.
మీరు తోలుకోవాలి ఇప్పుడు.